మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత వైసీపీ ఓ విచిత్రమైన వాదనను తెరపైకి తెస్తోంది. అసలు ఆధారాలు లేవని అడ్డగోలుగా వాదిస్తున్నారని, ఆధారాలు లేకుండా అరెస్టు చేసిన ఉద్దేశమే ఉంటే ఇప్పటికే రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఉన్న వైసీపీ నేతలను ఎప్పుడో జైళ్లకు పంపేవాళ్లమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ అన్నారు.
అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, మా హయాంలో మద్యం షాపులు తగ్గాయని, మీ హయాంలో పెరిగాయని, మా ప్రభుత్వంలో మద్యం వినియోగం తగ్గిందని, మీ హయాంలో వినియోగం ఎక్కువగా ఉందంటూ ఏదేదో కామెంట్లు చేస్తున్నారని, వీటన్నిటికంటే ముందు వైసీపీ నేతలు ఓ ప్రశ్నకు సమాధానం చెప్పగలరని, మద్య నిషేధం చేస్తామన్న వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎందుకు మద్యం నిషేధం విధించలేదని ఆయన ప్రశ్నించారు. దశల వారీగా మద్య నిషేధం చేస్తామని చెప్పిన నాటి వైసీపీ ప్రభుత్వం ఆ సంగతి ఎందుకు మర్చిపోయారని ఆయన విమర్శించారు. మర్చిపోవడానికి గుర్తులేదని అనడానికో ఇదేమీ చిన్న చితక హామీ కాదని, మద్య నిషేధం చేశాకే మళ్లీ ఓట్లడుగుతా అని ఓటేసి జగన్ చెప్పారని, ఇంత పెద్ద హామీని ఎలా పక్కన పెట్టేశారని ఆయన విమర్శించారు. మద్యం నిషేధం చేస్తామని చెప్పి ప్రైవేట్ షాపులను నిషేధించి ప్రభుత్వ దుకాణాలు ఎందుకు తెరిచారని ఆయన ప్రశ్నించారు. విచిత్రమేమిటంటే ఇప్పటి వరకు సీట్ గుర్తించిన దాని ప్రకారం చూస్తే ఇప్పటి వరకు 10 కంపెనీల ద్వారా అక్రమ లావాదేవీలు జరిగాయని గుర్తించారు. అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఇది దేశంలోనే అతిపెద్ద మద్య కుంభకోణంగా తెలుస్తోందని, మరికొద్ది రోజుల్లో మరిన్ని నిజాలు ప్రజలకు తెలుస్తాయని కూడా పాతర్ల రమేష్ స్పష్టం చేశారు.